కర్ణాటక లేడీ సింగం అన్నపూర్ణ పేరు దేశవ్యాప్తంగా మారుమోగుతుంది. ఓ రేపిస్టును తన తుపాకీతో కాల్చేసి దేశంలో ఉన్న క్రూర మృగాలకు ఓ సందేశం పంపించారు. ఇకపై ఇలాంటి ఘటనలు చేస్తే ఇదే గతి పడుతుందంటూ వార్నింగ్ ఇచ్చారు. ఆడబిడ్డల జోలికి వస్తే తాట తీస్తానంటూ హెచ్చరికలు పంపించారు. అసలు ఆ రేపిస్టును ఎందుకు కాల్చాల్సి వచ్చింది? అసలేం జరిగింది? ఇంటి ముందు ఆడుకుంటున్న ఐదేళ్ల చిన్నారికి చాక్లెట్ ఆశ చూపి అత్యాచారానికి పాల్పడ్డాడో మానవ మృగం. చాక్లెట్ ఇస్తానని మాయమాటలు చెప్పి ఆ చిన్నారిని తన షెడ్డుకు తీసుకువెళ్లి అత్యాచారానికి పాల్పడ్డాడు. అనంతరం ఎవరికైనా చెబుతుందనే భయంతో గొంతు నులిమి చంపేశాడు. కర్ణాటక రాష్ట్రం హుబ్బల్లి నగరంలో జరిగింది ఈ ఘటన. కొప్పల్లాకు చెందిన ఓ కుటుంబం ఉపాధి నిమిత్తం హుబ్బల్లికి వలస వచ్చింది. చిన్నారి తండ్రి పెయింటర్, తల్లి గృహిణి. ఆదివారం ఉదయం తండ్రి పనికి వెళ్ళగా తల్లి ఇంట్లో పని చేసుకుంటుంది. చిన్నారి ఇంటి బయట ఆడుకుంటుండగా ఒక యువకుడు చాక్లెట్ ఆశ చూపి ఆమెను సమీపంలోని ఓ పాడుబడిన షెడ్డుకు తీసుకువెళ్లాడు. అక్కడ అత్యాచారానికి పాల్పడి కిరాతకంగా హత్య చేశాడు. తల్లిదండ్రులు తమ ఇంటికి సమీపంలో సీసీ కెమెరా ఫుటేజీని పరిశీలించి ఓ యువకుడు బాలికను ఎత్తుకు వెళ్లినట్లు గుర్తించారు. షెడ్డులో చిన్నారి శవమై కనిపించడంతో ప్రజా, కన్నడ యువ సంఘాలు పెద్ద ఎత్తున నిరసనకు దిగాయి. స్థానిక సీసీ ఫుటేజ్ ఆధారంగా బీహార్ రాజధాని పాట్నాకు చెందిన నితీష్ కుమార్ గా పోలీసులు గుర్తించారు. అనంతరం అతడి కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. ఈ క్రమంలో అతడిని పట్టుకునేందుకు వారు ప్రయత్నించారు. అందులో భాగంగా అతన్ని చుట్టుముట్టారు. లొంగిపోవాలని అతడిని పోలీసులు సూచించారు. అతడు పారిపోతుండగా సబ్ ఇన్స్పెక్టర్ అన్నపూర్ణతో సహా పోలీసులు అతన్ని వెంబడించారు. ఈ క్రమంలో అతడు పోలీసుల పైన రాళ్లు రువ్వడం ప్రారంభించాడు. అయితే అతన్ని లొంగిపోవాలని అన్నపూర్ణ పెద్దగా కేకలు వేసినా అతడు పట్టించుకోకుండా పోలీసులపైనే దాడికి దిగాడు. దీంతో సబ్ ఇన్స్పెక్టర్ అన్నపూర్ణ రెండు రౌండ్లు కాల్పులు జరపడంతో నిందితుడు నితీష్ కుమార్ అక్కడికక్కడే మరణించాడు. పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్ అన్నపూర్ణను రాష్ట్ర అత్యున్నత పథకానికి సిఫారసు చేస్తానని మహిళా శిశు అభివృద్ధి శాఖ మంత్రి లక్ష్మీ హెబ్బాల్కర్ అన్నారు. పిఎస్ఐ అన్నపూర్ణ చేసిన పనిని తాను అభినందిస్తున్నానని అన్నారు. ఆమెను అత్యున్నత పురస్కారంతో సత్కరించాలని ముఖ్యమంత్రిని హోంమంత్రి పరమేశ్వర్కు సిఫారసు చేస్తానని చెప్పారు. అన్నపూర్ణ ధైర్య సాహసాలకు తాను వ్యక్తిగతంగా అభినందిస్తున్నట్లుగా వెల్లడించారు. మహిళలపై హింసకు సంబంధించిన నేరాలను కఠినంగా శిక్షించాలనే తన దీర్ఘకాల డిమాండ్ను మంత్రి పునరుద్ఘాటించారు. ఇటువంటి కేసులలో నిందితులను ఉరితీయాలి, బాధితులకు త్వరగా న్యాయం జరగాలని అన్నారు. అన్నపూర్ణ చేసిన చర్య రాష్ట్రంలోని ఇతర అధికారులకు ఒక ఉదాహరణగా ఉండాలని అన్నారు.